We are national sponsors. Sinha కూడా మేమే స్పాన్సర్ చేస్తున్నాం. సిన్హా ఈ గేమ్ గెలవకపోతే మేము చాలా లాస్ అవుతాం. మా బ్రాండ్కి చాలా డ్యామేజ్ అవుతుంది.
పాయింట్.
నెక్స్ట్ ఇయర్ విక్రమ్ని మేమే స్పాన్సర్ చేస్తాం. అట్ the same time ఇప్పుడున్న ప్రైజ్ మనీ కంటే టూ టైమ్స్ ఎక్కువ పే చేస్తాం. ఫైనల్స్లో విక్రమ్ ఓడిపోవాలి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక ఆటగాడి జెర్సీ మీద మీ బ్రాండ్ పేరు వేసుకోండి, అది మీ వ్యాపారం, తప్పులేదు. కానీ మీ బ్రాండ్ కోసం ఒక ఆటగాడిని ఓడిపోమని చెప్పడం చాలా దారుణం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా గేమ్ని మాత్రమే స్పాన్సర్ చేయగలరు, ఒక ఆటగాడిని శాసించలేరు.
We'll give you more money.
ఇంకొక్క మాట మాట్లాడినా, ఇంకొక్క నిమిషం ఇక్కడున్నా నేనెలా రియాక్ట్ అవుతానో నాకే తెలీదు.
ఏం చేస్తారా?
విక్రమ్, అర్థమైందిగా మన నిర్ణయం. ఇంకా దీన్ని ఇష్యూ చేస్తే స్పోర్ట్స్ అథారిటీ కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. Get out. ఒక మంచి విషయం ఏంటంటే మన గెలుపు కన్ఫర్మ్డ్.
నిజంగానా? అన్ని రాజకీయాలా?
ఆట నేర్చుకోవడానికే డబ్బు లేక ఇబ్బంది పడుతుంటే ఆట ఓడిపోవడానికి డబ్బులిస్తామంటున్నారే. స్పోర్ట్స్ని కూడా బిజినెస్ చేసేశారు.
మీరవన్నీ పట్టించుకోకండి. మీ కల నిజం చేసుకోవడానికి ఇంకొక్క రోజు.
అమ్మా ఒకసారి ఇయ్యమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా ఒకసారి ఇయ్యమ్మా, అమ్మా అమ్మా.
జాగ్రత్త అండి. All the best.
హలో నాన్న.
Hey Ghani.
Welcome to National Boxing Championship.
ఇక్కడి వరకు రావడానికి చాలా సాక్రిఫైస్ చేశావు. Now it is a chance. You can do it. Come on Vikram, just move it. Come on, you can do it. Come on, go for it.
Vijay, నీకు ఈ ప్లేస్ కొత్త కాదు, ఈ రింగు కొత్త కాదు, ఈ జనాలు కొత్త కాదు, ఈ గెలుపు కొత్త కాదు. Just knock him out.
Shake hand. Be genuine. Box.
You can do it. Yeah Vicky, this is your only chance. Come on Vicky. Yeah, ninety seconds నువ్వు ఛాంపియన్ కావటానికి. నైంటీ సెకండ్స్ ఆటగాళ్ళు నీ పై పెట్టుకున్న నమ్మకం నిజం కావటానికి. Okay Vicky, playing good. Keep it up Vicky. Come on, come on Vicky. Vicky.
Yes, man.
Congratulations mister Vijayendra Sinha గారు. ఇదివరకు చెప్పినట్టు మీరు రెండోసారి కూడా ఛాంపియన్షిప్ని గెలుచుకున్నారు.
కామన్వెల్త్లో కూడా నేనే గెలుస్తాను.
All the best.
Hey my Santa, the man of the day, thank you so much. ఏంటి అలా చూస్తున్నావు? సార్కి thanks చెప్పవా?
థ్యాంక్సా? అతనికెందుకు?
దేనికేంటి, ఇతను లేకపోతే ఇవాళ టోర్నమెంట్ విన్ అయ్యే వాళ్ళమే కాదు.
ఒక ఆఫర్ ఇస్తే అవతలాడు ఎక్సైట్ అని అవ్వాలి, లేదా అతనికి ఆశ అయినా ఉండాలి. విక్రమ్కి రెండు లేవు. నాకు ఆశ ఉంది. మీరు అడిగింది విక్రమ్ ఓటమి కాదు, ఒక ఆటగాడి కళ, కొంతమంది ప్లేయర్స్ కెరియర్, వాటన్నిటికీ మించి అతను నా మీద పెట్టుకున్న నమ్మకం. Excite me more.
Sir, Vikramaditya ఎలా ఉన్నారు?
Sorry to say, steroids overdose అవ్వడం వల్ల విక్రమాదిత్య చనిపోయాడు.
చీటా.
బోర్డు కంప్లైంట్ చేస్తావా? ఇక్కడ అందరూ ఒకటే. మెంబర్స్కి బోర్డు ఇచ్చే శాలరీ సరిపోవు. స్పాన్సర్స్కి నువ్వు ఓడిపోతే బ్రాండ్ వాల్యూ పోతుంది. సో మీడియాకి బిజినెస్ ఉండదు. నాలాంటి వాళ్ళకి ఇలాంటి అవకాశాలు చాలా తక్కువ దొరుకుతాయి. మా వాటాలు మేము పనిచేసుకున్నాం. నీ వాటా కింద నీ గెలుపు కాని గెలుపుని ఎంజాయ్ చేయి. ఓవర్గా రియాక్ట్ అవ్వకు. ఓకే చా?
అలా ఒక్కటి స్వార్థం ఇద్దరు ప్లేయర్స్ కెరియర్, వాళ్ళ లైఫ్స్ని నాశనం చేసింది. ఆ రోజున్న పరిస్థితుల్లో వాడికి వ్యతిరేకంగా ఫైట్ చేయలేకపోయాను. మీకు నిజం చెప్పాలని చాలా ప్రయత్నం చేశాను, కానీ మీ అడ్రస్ ఎక్కడ దొరకలేదు. విక్రమాదిత్య అద్భుతమైన ప్లేయరే కాదు, అంతకంటే గొప్ప వ్యక్తి. కానీ
చాలా thanks sir, మా నాన్న గురించి నిజం చెప్పినందుకు. పదిహేను సంవత్సరాలుగా ఈ సొసైటీ మా నాన్న గురించి ఏం నమ్మిందో నేను అదే నమ్మాను. మా నాన్న అలా చేసున్నాడని ఒక్కసారి కూడా ఆలోచించలేదు. మా నాన్న ఎప్పుడూ ఆటని ఎంజాయ్ చేస్తూ ఆడమని చెప్పేవాడు. కానీ నేను ఆటని కోపం, ద్వేషం, ఎమోషన్స్తో ఆడి ఈ సిచ్యువేషన్ తెచ్చుకున్నాను. ఈ ఇయర్ నేను ఎలాగైనా ఐబీఎల్లో పార్టిసిపేట్ చేయాలి సార్. నేషనల్స్ గెలవాలి.
ఏం మాట్లాడుతున్నావు? కానీ ఆల్రెడీ నిన్ను బాక్సింగ్ నుండి వన్ ఇయర్ బ్యాన్ చేశారు. ఆ యాంగర్, ఆ అగ్రెషన్, ఆ ఎమోషన్ ఇవన్నీ అందరికీ ఉంటాయి. ఎన్నో హర్డిల్స్ దాటుకొని మహమ్మద్ అలీ, మేరీ కామ్, విజేందర్ సింగ్ లాంటోళ్ళు విజేతలయ్యారు. ఇప్పుడు ఇవన్నీ వేస్ట్. కానీ it's too late. I can't help you.
Sir, ఇన్ని రోజులు నేను మా నాన్న అంటూనే కాదని ప్రూవ్ చేసుకోవడానికి బాక్సింగ్ ఆడాను. కానీ మా నాన్న అలాంటి వాడు కాదని ప్రూవ్ చేయాలి సార్. సార్, మీరు అనుకుంటే నేను ఐబీఎల్లో పార్టిసిపేట్ చేయగలను. Please sir, give me one last chance.
Two times champion అయిన మీరు పదిహేను సంవత్సరాలుగా బాక్సింగ్ దూరంగా ఉండి ఇప్పుడు సడన్గా వచ్చి ఒక ఫేవర్ అడుగుతుంటే నో ఎలా చెప్పగలను? బాక్సింగ్ అంటేనే ఒక ఎమోషనల్ గేమ్. ప్లేయర్ మే దమ్ హై, లేకిన్ ఎమోషనల్ బ్యాలెన్స్ హోనా చాహియే. I believe you Vijender ji.
Ji
మీ మీద నమ్మకంతో అప్రూవల్ ఇస్తున్నాం.
thank you.
హలో.
కానీ
సార్,
నువ్వు ఎప్పుడైతే స్టేట్ ఫైనల్స్కి వెళ్ళావో అప్పుడే ఐబీఎల్కి క్వాలిఫై అయిపోయావు. ఆఫ్ కోర్స్ బ్యాన్ వల్ల చాలా ఇష్యూ అయింది, కానీ అవన్నీ నేను సార్ట్ అవుట్ చేశాను. You are a part of the I B L now.
sir thank you.
నువ్వు తీసుకున్న ట్రైనింగ్ సరిపోదు, నేను ట్రైన్ చేస్తా. Your inning starts now. త్వరగా బయలుదేరు.
ఓకే సార్, బయలుదేరుతాను. సారీ అమ్మా, నాన్న గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఏదేదో మాట్లాడి నిన్ను బాధ పెట్టాను.